Ki Baat. విద్యా విలువలు చెప్పిన అమ్మా నాన్నల విలువను చెప్పిన అమ్మా నాన్నల మాట నా బ్రతుకుకు వెలుగుబాట. అక్షరాన్ని ఒక్కొక్కటిగా ఒడిసిపట్టి మదిలో చేర్చినప్పుడు నాలోని అజ్ఞాన అంధకారం తొలగిపోయి వెలుగు నిండిన ఆ క్షణం వెలుగునే నాలో జ్ఞానజ్యోతులు నింపింది. నాలో కొత్త ఆలోచనలకు బీజం వేసి సంస్కారాన్ని తీర్చిదిద్దింది. నాలో నింపెను జీవన సారం. విచక్షణ నేర్పి బతుకుకు మనసు నిండింది. విలువలు నేర్పిన విద్య నా విలువలకు సైతం పెంచింది. వినయం నా స్వంతం చేసి అపూర్వమైన విజయాన్ని అందించింది విద్య అంటూ కూడా విద్యకు సంబంధించి ఒకప్పుడు చదువుకుంటే ఏదైనా ఏది కానీ ఇవాళ రేపు చదువుకుంటే ఏమైతేమో కూడా అర్థం కాని పరిస్థితి. ఒక్కొక్కరు అయితే నాకు తెలిసిన నా మిత్రులు, నాతో చదువుకున్న వాళ్ళే ఒక 25 మంది మిత్రులు ఉన్నారు. అందరూ 3-3 పీజీలు అయిపోయినాయి. అందులో దాదాపుగా ఒక 10 మంది ఉండొచ్చు ఎంఫీల్ అయిపోయింది. అందులో ఒక 8 మంది పిహెచ్డి అయిపోయింది. నేను చెప్తున్నా కదా, ఒకరైతే ఏంది డిగ్రీలు 2-3 చేసిన వాళ్ళు ఉన్నారు మా వాళ్ళు, ఇంకా చదువుతూనే ఉన్నారు. నేను చెప్తున్నా కదా, అర్థం చేసుకోరు. చదువుకున్న చదువుకు ఇవాళ ఉన్న ఉద్యోగాలకు సంబంధం లేదు. కీలక నిర్ణయం తీసుకున్న టీఎస్పీఎస్సీ ఏంది, గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల. మొత్తం 563 పోస్టులకు భర్తీ చేయనున్న టీఎస్పీఎస్సీ ఈ నెల 23 నుంచి మార్చి 14 వరకు దరఖాస్తుల స్వీకరణ. పాత నోటిఫికేషన్ రద్దు చేసిన గంటల వ్యవధిలోనే కొత్త నోటిఫికేషన్ జారీ. గతంలో దరఖాస్తు చేసుకున్న వారు కొత్తగా ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదని తెలిపిన టీఎస్పీఎస్సీ యూనిఫామ్ లేని పోస్టులకు 46 ఏళ్ల వయసు వరకు కూడా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మొత్తానికి నిరుద్యోగులకైతే ఒక శుభవార్త చెప్పింది. సరే, నిరుద్యోగులు ఇప్పటికైనా ఆ కొట్లాటలు ఆ దుకాణాలన్నీ బంద్ చేసి మీరు ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా మీరు ఏం చేయాలంటే చదువుకొని ఆ ఉద్యోగాలు తెచ్చుకొని ఇప్పటికైనా మీ కన్న తల్లిదండ్రుల రుణం తీర్చుకొని మీకు పాఠాలు చెప్పిన గురువుల రుణం తీర్చుకొని ఒక ఉద్యోగం తెచ్చుకొని హాయిగా ప్రశాంతంగా ఉండుర్రి.